వైఎస్ఆర్ ఆశయాల సాధనే లక్ష్యంగా ఆవిర్భవించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నాటి నుంచి నేటి వరకు తమ భుజ స్కంధాలపై మోస్తున్న కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, నాయకులందరికీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మార్కాపురం మున్సిపల్ చైర్మన్ బాలమురళీకృష్ణ తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని గడియారం స్తంభం సెంటర్ వద్ద municipal chairman Balamuralikrishna, YSR party intellectual general secretary doctor Kanakadurga మరియు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలలో భాగంగా డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం బాలమురళీకృష్ణ, కనకదుర్గ మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించుకోవడం జరిగిందన్నారు. దివంగత నేత డాక్టర్ వైఎస్ఆర్ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉంటారన్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా ప్రజల కోసం, ప్రజలకు ఇచ్చిన మాట కోసం నిలబడిన ఏకైక వ్యక్తి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ఘనత వైఎస్ఆర్ పార్టీకే దక్కుతుందన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేయకుండా ప్రజలను ఏ విధంగా ఇబ్బందులకు గురి చేస్తుంది అందరికీ తెలిసిందే అన్నారు. అధికారంలో ఉన్నా లేకపోయినా తమ పార్టీ నిరుపేదల పక్షాన్ని నిలబడుతుందని, నిత్యం ప్రజా సమస్యలపై పోరాడుతూనే కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని, తమకు ప్రతిపక్షంలో కూర్చోవడం కొత్తేమీ కాదని కామెంట్ చేశారు. మరో 4 ఏళ్లు గడిస్తే అధికారంలోకి వచ్చేది తామేనని ధీమా వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ ఆశయ సాధన లక్ష్యంగా ముందుకు సాగుతామని కార్యక్రమంలో స్థానిక నాయకులు తదితరులు తెలిపారు.
దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని 15 సంవత్సరాల క్రితం ఇదే రోజున ఇడుపులపాయలో మన నాయకుడు, ప్రజానాయకుడు, ప్రజల కోసం పనిచేసే ప్రజానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో రాజశేఖర రెడ్డి గారి సతీమణి విజయలక్ష్మి గారితో కలిసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రారంభించారు. ఆ రోజు ఒకరిద్దరితో స్టార్ట్ అయిన పార్టీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంగా పార్టీ మారి మన రాష్ట్రంలో ఈరోజు అతి పెద్ద పార్టీగా అవతరించి ప్రజల కోసం పనిచేస్తున్న ఏకైక పార్టీగా జగనన్న నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. మనమందరం కూడా రాబోయే కాలంలో మళ్ళీ కూడా ప్రజల తరపున ప్రతిపక్ష పాత్రలో పోరాడి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చే పద్ధతిలో నెరవేర్చాల్సిన కర్తవ్యం వాళ్ళకుందని మనం గుర్తు చేసి ప్రజల పక్షం పోరాడి రాబోయే కాలంలో మళ్ళీ మన వైఎస్ఆర్ జెండా ఎగరాలని, వైఎస్ఆర్ పార్టీని మళ్ళీ అందరూ గణనీయంగా ఆదరించాలని కోరుతూ ఈరోజు రాష్ట్రంలో ఉండే అందరూ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు మార్కాపురం నియోజకవర్గ మార్కాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జగనన్న అభిమానులు, వైఎస్ఆర్ అభిమానులందరికీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నాం. జై జగన్.